నమస్తే అందరికీ, అంత మంచేనా? మనమైతే వచ్చేసినాం ఇక అంత మంచి అన్నట్టుగా. ఏందో ఈ నడుమంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి తయారు చేసే నానో బనానా ట్రెండ్ మీద పడ్డారు కదా జనాలంతా. అదేదో డీప్ మైండ్ సాఫ్ట్వేర్ వచ్చిందట కొత్తగా. ఇక మన ఫోటోను పెట్టి 3D బొమ్మ లెక్క తయారు చేసి ఫోటోలు వీడియోలు మస్తు చేసుకోవచ్చునట. ఇక ఎట్లుంటుందో ఎరికైనా, కొత్తగా వింత పాతగా రోత అన్నట్టు ఇక సెలబ్రిటీల కాడికి వెళ్ళి సామాన్యుల దాకా అందరూ అదే బనానా బొమ్మలు తయారు చేసే పనిలో పడ్డారు. సరే ఇక వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటే ఇక మన పనిలో మనం పడదాం పరి. ఇంటి దీపం అని ముద్దు పెట్టుకుంటే మూతి మీసాలు కాలినట్టు సర్కారు బ్యాంకు కదా అని నమ్మి బంగారం కుదబెట్టినందుకు చేతులు కాల్చుకున్నంత పని అవుతున్నది కస్టమర్లకు. నమ్మితిరా సిద్ధ అంటే అమ్మితిరా బుద్ధ అని మనకు తెలియకుండా మన సొమ్ములు మాయం చేయబట్టే మొన్నటికి మొన్నగా మంచిర్యాల చెన్నూరు ఎస్బీఐ బ్యాంకుల మోసం బయటపడ్డది కదా. ఇక నిన్న నిర్మల్ జిల్లాలో ఇంకో ఎస్బీఐ బ్యాంకులో కూడా గసొంటి ఇచ్చంతరమే నడిచింది.
మంచోడు మంచోడు అంటే మంచమెక్కి కూర్చుంటన్నట్టే ఉంది కదా ఈ బ్యాంకులతోటి. మంచిర్యాల చెన్నూరు ఎస్బీఐ గోల్డ్ లోన్ల గోల్మాల్ ముచ్చట మరవకముందే నిర్మల్ జిల్లా నర్సాపూర్ మండల కేంద్రంలో ఉన్న ఎస్బీఐ బ్యాంకుల ఇంకో తీరు బంగారం గోల్మాల్ భాగవతం బయటపడ్డది నిన్న. ఈ బ్యాంకుల అప్రైజర్ లెక్క పనిచేస్తున్న ఈ ప్రశాంత్ అనేట ఆయన ఇంటి దొంగ లెక్క తయారైండు. 41 మంది దోస్తులు ఎరుకున్నోళ్ళ పేరు మీద ఖాతాలు ఓపెన్ చేపించి వాళ్ళతోటి నకిలీ బంగారాన్ని తాకట్టు పెట్టించి 20 లక్షల రూపాయలు అప్పు కింద తీసుకొని సొంతానికి వాడుకుండట. ఈ ముచ్చట ఎట్లా బయటపడ్డదంటే సేమ్ మొన్న చెన్నూరు బ్యాంకులో లెక్కలు సరి చూద్దామని ఆడిట్ చేపిస్తే బయటపడేట్టే ఈ బ్యాంకులో కూడా ఆడిట్ చేపిస్తుంటే బయటపడ్డదట. తాకట్టు పెట్టిన బంగారం అంతా కాకి బంగారం అని తేలిందట. పనికిరాని బంగారాన్ని తాకట్టు పెట్టించి పైసలు మాయం చేసిండు మొత్తం. ఏం సంగతి ప్రశాంత్, నిజమేనా ఈ ముచ్చట మరి?
నేను మా స్నేహితులకు, కుటుంబ సభ్యులకు అవసరం ఉండి గోల్డ్ లోన్ పెట్టి అమౌంట్ తీసినాము. సో అది నిన్న అది ఆడిట్లో వెళ్ళడం వల్ల కొంచెం ప్యూరిటీ మొత్తం తగ్గడం వల్ల అవి క్లోజ్ చేయమని చెప్పారు ఆడిట్ వాళ్ళు. అయితే నిన్న చెప్తే నిన్న 50% చేసేసినాము, మిగతా 50% ఈరోజు చేసేస్తాం.
అగో క్వాలిటీ తగ్గిందని ఇడిపించి అకౌంట్లో క్లోజ్ చేయమంటే సగం ఇడిపించినట్టే ఇంకో సగం ఇడిపిస్తా అని ఏమెరగని ఎల్లిపాయ లెక్క ఎడిపూస లెక్క చెప్తుండు. మొత్తం చేతుల గల పని. అది మంచి బంగారం అంటే మంచి బంగారం, కాదు కాదు కాకి బంగారం అంటే కాకి బంగారం. మనవాడు ఏం చెప్తే అదే నిజం అన్నట్టు నడిచింది ఇన్నొద్దులు బ్యాంకుల. అంటే దొంగ చేతికి తాళాలిచ్చిన కథ అయింది. నయం ఇంకా ఆ బంగారం ఇప్పటికన్నా ఆడిటింగ్ చెకింగ్ చేయకపోతే ఏంది పరిస్థితి? మరి ఇట్లా గుట్టు సప్పుడు కాకుండా దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టు ఎన్ని బ్యాంకులలో ఇసుంటి మోసాలు నడుస్తున్నాయో, ఎంతమంది సొమ్ము ఆగమైతుందో గానీ నమ్మి నాన్న వస్తే పుచ్చి బుర్రలైన కథ అయింది బ్యాంకులతోటి. ఎందుకన్నా మంచిది బ్యాంకులలో సొమ్ములు కుదబెట్టిన వాళ్ళు, లాకర్లలో సొమ్ములు పైసలు దాచుకున్న వాళ్ళు జర అప్పుడప్పుడు గిచ్చుకొని చూసినట్టు ఉన్నాయా లేవా అని చూసుకుంటేనే మంచిగా.
అప్పట్లో మన పవన్ కళ్యాణ్ సార్ది గబ్బర్ సింగ్ సినిమా ఒకటి రాలేదా? అదే రౌడీగాళ్లను పోలీస్ టౌన్లోకి పట్టుకొచ్చి తుపాకీ చేతిలో పట్టుకొని అందరినీ కింద కూర్చోబెట్టుకొని ఒక్కొక్క రౌడీతోటి ఒక్కొక్క రకం పర్ఫార్మెన్స్ బయట పెట్టించి సుస్సు ఓపిస్తాడు కదా సినిమాలో. అగో సేమ్ అసొంటి సీనియర్ రియల్గా జరిగింది మన జోగులాంబ గద్వాల పోలీస్ టౌన్లో కూడా. చూడురిగా తమాషా ఎట్లున్నదో.
బొమ్మ బొమ్మ ఎందుకు వచ్చిందా నీ పేరు? అడ్డం పేరు. నీ బొమ్మ ఆడిస్తా నేను 70 ఎంఎంలో.
ఇక చూస్తున్నారా ఈ సీన్ ఎట్లుందో? సేమ్ గబ్బర్ సింగ్ సినిమాల పోలీస్ టౌన్ సీన్ తీయరాదు, ఈ గద్వాల పోలీస్ టౌన్లో సీన్ పెట్టరాదు అనుకోరాదు. కాకపోతే ఒకటే తేడా, ఆ సినిమాలో అందరు కూర్చొని ఉంటారు, ఈడ మాత్రం నిలబడి ఉన్నారు అంతే. జెన్నకిడిచిన దున్నపోతుల లెక్క ఒక్కొక్క మోతవరి ఎట్లుండో. మొత్తం 20 మంది దాకా ఉన్నట్టుర్రు. గద్వాల జిల్లా కేంద్రంలో ఈ గ్యాంగుదే హవానట. సీసీవై పేరు మీద 30 మంది లావర్సిగాలంతా ఒక్కటై మందుదాగుడు, గంజాయి గుంజుడు, మందిని బెదిరించి కొట్టుడు, భయపెట్టి పైసలు వసూలు చేసుడు, ఇదే పనట. సీసీవై అంటే ఏందో అనుకునే రాయింత చింతలపేట చిరుత యూతట. ఇక చూడు, చిరుతపులి బొమ్మేసి పేరు కూడా కొట్టించి బస్తీల కరెంటు తంబాలకి ఎట్ట కట్టించిర్రో. ఇక వీళ్ళ యూత్కు మంచి మోటో ఉంది, ఏందో ఎరికేనా, చంపు లేదా చావు అనేదట. మొత్తం రాత్రంతా మందు కొట్టుడు, బండ్లేసుకొని చీకట్ల తిరుక్కుంటా దొరికిన వాళ్ళను కొట్టుడు, ఇదే పనట. ఇక మొన్న గట్టనే బగ్గ మందు కొట్టి తెల్లారే ఆళ్లకు దౌదర్పల్లి అనే బస్తీలో ఒక బెల్ట్ షాపుకు పోయి మందు కావాలని అడిగితే ఇయ్యలేదట వాళ్ళు. ఇక దర్వాజా తీస్తావా సస్తావా అని బెదిరించిరట. ఆడికెళ్ళి అంబేద్కర్ కాలనీలో నిలబెట్టిన వినాయకుని మండపం కాడికి పోయి గణపతి చేతిలో ఉన్న లడ్డూను గుంజి తినబోతే అక్కడి కౌన్సిలర్ ఆయన తండ్రి ఒక మున్సిపల్ ఉద్యోగి అడ్డం పడితే అడ్డగోలి కొట్టిరట, కత్తులతో పొడిచిరట. ఇక ఇట్లా చెప్పుకుంటా పోతే ఈ గ్యాంగ్ అరాచకాలు నిజంగా గబ్బర్ సింగ్ సినిమాల హీరో ఎంట్రీకి ముందు రౌడీ గ్యాంగ్ చేసినట్టే ఉన్నాయట. ఈ చిరుత గ్యాంగ్ అంటే గద్వాలంతా హడాలనేటట్టు తయారైందట. మరి ఇన్నొద్దులు ఎవ్వరు కంప్లైంట్ చేయలేదో ఏమో గాని అందరినీ కట్టగట్టి ఒక్క మలకల్నే పట్టుకొచ్చారు గద్వాల పోలీసోళ్ళు. ఇక చూడు ఒక్కొక్కరికి ఎట్లా డాగెత్తుండో పోలీసారు.
బొమ్మ బొమ్మ ఎందుకు వచ్చిందా నీ పేరు? అడ్డం పేరు. నీ బొమ్మ ఆడిస్తా నేను 70 ఎంఎంలో.
ఇట్లా ఒక్కొక్కరి పేరు చేస్తున్న పనేంది అని అరుచుకుండు. ఇంతకు ఏం చేద్దాం అనుకుంటున్నారు, సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు అని గిట్లా అరుచుకుండు.
ఏం చేద్దాం అనుకుంటారు మీరు సొసైటీకి? సరే, ఏం చేద్దాం అనుకుంటున్నారు? మరి ఎందుకు అది? ఎందుకు అది?
అయ్యో ఇంకా చెప్పేదేముంది సార్, సంపు లేదా సావు అని అంత మంచి మెసేజ్ పంపిరట గద్వాల ప్రజానీకానికి. ఆ ముచ్చట మీకు అర్థం కాలేదా ఇట్లా? ఆ మెసేజ్ను బట్టే మీ తదుపరి కార్యాచరణ, విచారణ, హితబోధలు ఉంటే బాగుంటాయి సార్ అన్నట్టు. అసలే చిరుతపులులట వీళ్ళంతా, జర ఎందుకన్నా మంచిది, గోర్లు పండ్లు కత్తిరించి పని మొదలుపెట్టిరు అని కోరుకుంటున్నారట ఈ చిరుత గ్యాంగ్ బాధిత జనాలంతా.
ఎందుకు పెట్టుకున్నారు రూమ్ అది?
ఆ కొటేషన్.
దానం చేసుడంటే దానకర్ణుడే మొదలు యాదికొస్తాడు అందరికీ. ఇక అటెంక శివచక్రవర్తి కూడా యాదికొస్తాడు అనుకోరి. ఆయన అయితే ఇక పావురం వచ్చి అడిగితే తొడ కూడా ఘోషించిండు. అగో అంత గొప్పగా సాయాలు చేసి అభినవ దానకర్ణుడు అని పేరు పోయిండు కాంగ్రెస్ లీడరు జగ్గారెడ్డి సారు. ఆయన చేస్తున్న దానాలు ఇస్తున్న పైసలు చూస్తే ఒరే ఇట్లా కూడా సాయం చేస్తారా, ఇంత పెద్ద మనసు ఉంటుందా ఎవరికన్నా అని అనిపించక మానది. కష్టాలున్నోళ్లకు అన్ని దారులు మూసుకపోయి ఏం కనిపించని సింహ చీకట్ల ఎక్కదీపమవుతున్నాడు కదా జగ్గారెడ్డి సారు. తాకతు లేనోళ్ళం ఆపతిలున్నాం కొద్దిగా బరకతి సారు అని పోయినోళ్ళందరికీ వాళ్ళు జీవితంలో ఊహించని పైసలు దానం చేసి అవకతేందో చూయిస్తున్నాడు సారు. ఇప్పటికే ఆపతిలున్న ఎంతో మందికి లక్షల కొద్ది రూపాయలు దానం చేసిండు సారు. ఇక ఇప్పుడు కూడా 12 ఏళ్ల వికాస్ నాయక్ అనే పిల్లగాడు పోయి, సారు మా అమ్మ నాయనలు నా కోసం 7.5 లక్షల రూపాయలు అప్పు చేసిరు, దాన్ని కట్టే తాకతు మాకు లేదు, మీరే ఎట్లయినా ఆదుకోవాలని సార్తానికి పోతే నిమిషం మారాలోచన లేకుండా అప్పటికప్పుడు 7.5 లక్షలు తెప్పించి చేతిలో పెట్టిండు.
ఇగో బాబు ఎంత? 7.5 లక్షలు ఆయన.
Thank you sir.
జాగ్రత్తగా అప్పు కట్టుకో.
నీకేం కావాలరా చిన్న, ఏమైదాం అనుకుంటున్నావు అని అడిగితే, నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి మస్తు పాటలు పాడతా సార్, అందులో వచ్చిన పైసలతోటి మా అమ్మ నాయనలను మంచిగా చూసుకుంటా, నేను కూడా చదువుకుంటా అని చెప్పిండు. గంతే ఇక అప్పటిదప్పుడు మళ్ళా ఇట్లా జీనీ దీపం తిప్పినట్టే కొత్త ఫోన్ కొనుక్కొచ్చి ఇచ్చిండు సారు.
నా తండ్రి రామయ్య రామయ్య నన్ను దీవించి పంపవయ్యా రామయ్య. నా తండ్రి రామయ్య రామయ్య నన్ను దీవించి పంపవయ్యా రామయ్య.
మళ్ళీ ఈ పిల్లగాని కళ్ళు కనబడి కామారెడ్డి అందుల స్కూల్లో చదువుకుంటున్నాడట. కొందరు లీడర్లు సాయం చేసినా వీళ్ళు మన నియోజకవర్గంలోనేనా మన ఓటర్లేనా అని చూస్తారు, కానీ సారు సాయం చేస్తున్న ఎవ్వరు కూడా సారు నియోజకవర్గపోలు కాదు, చాలా మంది బయట ఊరోళ్ళే ఉంటున్నారు. ఈ వికాస్ది కూడా ఏనో కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి దగ్గర లొంకతాండ, సారోళ్ళ నియోజకవర్గం కూడా కాదు. అయినా సరే ఓట్లు రాజకీయం చూస్తలేడు సారు, మన వల్ల ఓళ్ళకి మంచి అయితే చాలు అదే 10,000 అన్నట్టు సాయపడుతున్నట్టున్నాడు. మళ్ళీ ఈ పిల్లగాడు కూడా మస్తు పాటలు పాడుతున్నాడు. సూపు లేకపోయినా కొమురెల్లి మల్లన్న, బీరప్ప, రాముడు, సీత, హనుమంతుని కథలనైతే పాటల రూపంలో మస్తు వాడుతున్నాడు.
ప్రాణాలు పోయినా గానీ పర్వాలేదు తండ్రి, నా తల్లి సీత కోసం నేను పోతున్న తండ్రి. రాక్షసులెదురైనా రక్కుకుంటా పోతా, సెడగట్టు రక్కసుల సెట్లతోనే కొడతా.
సూపు లేకపోయినా టీవీలో వచ్చే కార్టూన్ క్యారెక్టర్ల డైలాగ్స్ను అచ్చు గుద్దినట్టు చెప్తున్నాడు.
ముందు ముందు జరిగే వింతల్ని గనవమ్మ, ఓ తల్లి అచ్చమ్మ నా తల్లి అచ్చమ్మ, నేను చెప్పేవన్నీ జరిగి తీరుతాయమ్మ, ఓ తల్లి అచ్చమ్మ నా తల్లి అచ్చమ్మ.
పాపం ఈ వికాస్ వాళ్ళ తండ్రికేమో 2 కిడ్నీలు పాడైనాయట, ఈయనకేమో కళ్ళు కనబడాయి. ఇక వీళ్ళిద్దరి కోసం నాయనమ్మ, తాతలు, అమ్మ 7.5 లక్షలు అప్పు తెచ్చి పెట్టిరట. అప్పు కట్టే తొవ్వ కనబడక నాయనమ్మ, అమ్మమ్మ, పెద్దమ్మతోటి కలిసి జగ్గారెడ్డి సారింటి తొవ్వ పట్టిండు. సార్కు సంగతి చెప్పంగానే 7.5 లక్షలు కొత్త ఫోన్ కొనిచ్చిండు.
ఇగో బాబు ఎంత? 7.5 లక్షలు ఆయన.
Thank you sir.
జాగ్రత్తగా అప్పు కట్టుకో.
ఓ ఇదే కాదు, మొన్న ఒక ఆయన గిట్లనే కంటి ఆపరేషన్కు పైసలు లేవంటే 10 లక్షల రూపాయలను అప్పటిదప్పుడు 10 రూపాయలు ఇచ్చినంత అలకగా దానం చేసిండు. 10 పైసల సాయం చేసి 10 రూపాయల ప్రచారం చేసుకునే మనసులున్న ఈ రోజులల్లా కుడి చేయితోటి ఇస్తే ఎడమ చేయికి కూడా తెలియవద్దనే మనిషి జగ్గారెడ్డి సారు ఉన్నాడు. ఇది కూడా విలేకరులకు తెలిసే వరకు బయటకు వచ్చింది కానీ లేకుంటే బయట పడకపోవు.
1 2 3 4 5 ఇగో బాబు 1 5 చలో 1 2 3 4 5 చలో 10 లక్షలు.
ఇట్లా అందరికీ పైసలు మీరు ఒక్కరే ఇవ్వాలంటే కష్టం, కానీ సారు సర్కారు తలుసుకుంటే అలకగా అయిపోతుంది. సీఎం సార్ తోటి మాట్లాడి ఇసొంటోళ్లకు సర్కారు తరపునే సాయం చేపించి పైసలు సంపాదించే బతుకు తెరువు కూడా చూయిస్తే కూడా బాగుండు అని అంటున్నారు. చేతికి బొక్కలేనట్టు సారు చేస్తున్న దానాలు చూస్తున్నోళ్ళు. ఈ నడుమ కొంతమంది చిన్న చిన్న కారణాలకే ట్యాంకులు టవర్లు ఎక్కుతున్నారు. అత్తగారు కట్నం పైసలు ఇవ్వలేదని ఒగలు, పోలీసు వాళ్ళు కేసులు పెడుతున్నారని ఇంకోలు, ఆఫీసర్లు పనిచేసి పెడతలేరని ఒగలు, అప్పు తీసుకున్నోడు పైసలు ఎగ్గొట్టిండని ఇంకోలు, ఇట్లా తీరొక్క కారణాలతోటి టవర్లు ఎక్కి డిమాండ్లు ముంగడ పెడుతున్నారు. ఇగో గీన కూడా గట్లనే ఏదో డిమాండ్ తోటి టవర్ ఎక్కిండట. మరి ఏందో పారి అరుచుకుందాం ఆయన బాధ. ఓ నీ అఘాయిత్యం పాడుగాని ఇదెక్కడి పరిశాను, భార్య అవగారింటికి పోయిందని టవర్ ఎక్కిండి సిపాయి. ఓ దిగొస్తు దిగో అని పోలీసోళ్ళు ఊరోళ్ళు ఎంత బతిలాడినా ఇంటలేడిగా. ఆలుమగల నడమ లొల్లి పంచాయతీ అయిందట. అత్తగారోళ్ళు వచ్చి బిడ్డను తీసుకొని పోయిరట. కథమిగా నా భార్యను మళ్ళా నా ఇంటికి తోలుర్రి, లేదంటే నేను ఇడికెళ్ళి దుంకి చచ్చిపోతా అనుకుంటా కరెంటు హైటెన్షన్ టవర్ ఎక్కిండి సిపాయి. వసినీ పాపం పాడుగాని పెళ్ళంతో లొల్లి అయితే ఇంట్లో కూర్చొని మాట్లాడుకోవాలి కానీ ఇట్లా టవర్ ఎక్కి గాయగత్తర చేస్తే ఎట్లరా అయ్యా అని పోలీసు వాళ్ళు వచ్చి సాయిబాబు దిగు దిగు, నీ అత్తగారోళ్ళతోటి మేం మాట్లాడతాం, నీ భార్య నీతోటే ఉండేటట్టు చేస్తాం కానీ నువ్వైతే కిందకు దిగురా అయ్యా మాట్లాడదామని పోలీసు వాళ్ళు మెడలన్నీ నొయ్యంగా మీదికి చూసుకుంటా బదిలాడబట్టిరు. అంబేద్కర్ కోనసీమ జిల్లా పీగన్నవరం కాడైంది ముచ్చట. వెనకట అలుగుతే అలకపాన్పులు ఎక్కేటోళ్ళు ఇగో ఇప్పుడు టవర్లు ఎక్కి డిమాండ్లు చేస్తున్నారు ఇట్లా.
నా భార్యకి నేను అన్ని సమకూర్చినా సరే నన్ను అసలు గుర్తించలేదు. ఎంతసేపు నా తమ్ముడు నా అమ్మోళ్ళు అంటుంది. నేను జీర్ణించుకోలేక చచ్చిపోదాం అనుకుంటున్నాను సార్.
ఇప్పుడు చక్కెరున్న జాగను సీమలు పసిగట్టినట్టు పైసలున్న మనుషులను దొంగలు అలకగా పసిగడుతున్నారు. తిండి పదార్థాల మీద ఈగలు తిరిగినట్టు వాళ్ళ చుట్టే తిరుగుతున్నారు. నెరీ పోలీసుల భయం లేదు, జనాల భయము లేదు, పట్టపగలే రెచ్చిపోతున్నారు. 2 రోజులలా మన హైదరాబాద్లో అయిన దోపిడీలు చూస్తుంటే దొంగలకు లా అండ్ ఆర్డర్ భయం పురాగా లేకుండా పోయినట్టు అయిపోయింది. అబ్బా ఏం దేడుషారు దొంగలున్నారు వీళ్ళు. ఈడొక్కడు ఒక రెడ్ స్కూటీ పక్క పొంటే నిలుసొని దొంగ సూపులు చూస్తున్నాడా, ఇంకోడు బండిశాలు చేసుకుని పక్క పొంటే రెడీగా ఉన్నాడు చూడురి. అగో అటు ఇటు చూస్తున్నారు, ఎవ్వరు మనల్ని గమనిస్తలేరని కన్ఫర్మ్ చేసుకున్నారు. కథమిగా చూస్తారేందిరా అయ్యా కానీరిగా.
అది చూసిరా, కర్రబట్టలోడు వచ్చిండు, స్కూటీ పక్కకు నిలబడంగానే ముందుగా నిలబడ్డోడు బండి కాడికి వచ్చిండు. స్కూటీ డిక్కీని బియ్యం డబ్బా మూత తీసిన తలకాయ తీసిరు. కథం పైసల బెండలో పెట్టిన కవర్ను తీసుకున్నారు. బండి ఎక్కి ఆడికెళ్ళి గిల్లు అయిపోయారు. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం ఎర్వగూడ కాడైంది కథ. ప్రదీప్ గౌడ్ అనేటైనా బ్యాంకులో వేద్దామని 2000 తక్కువ 3 లక్షల రూపాయలను కవర్ల చుట్టి బండి డిక్కీలో పెట్టుకుని బ్యాంకుకు బయలుదేరిండు. తొవ్వలో ల్యాబ్ ముంగట పని చూసుకొని వస్తా అని బండి పెట్టిపోయిండు. మరి ఆయన పైసలతోటి బయలుదేరిండని దొంగలు ఎట్లా వాసన పసిగట్టిరో కానీ ఫాలో అయ్యి ఇట్లా పైసలు కొట్టేసి బాగా అయిపోయారు. బండ్లకు కానీ పైసలు ఉన్నప్పుడు బ్యాంకులేసి వచ్చి పని చూసుకుంటే అయిపోవు, కానీ ఎవరు తీస్తారన్న ధైర్యం కొన్నిసార్లు ఇట్లా మోసం చేస్తున్నది. ఇది నిన్నైందా, మొన్న ఒక స్టీల్ వ్యాపారి 40 లక్షలు పట్టుకొని పోతుంటే ఇదే శంకర్పల్లి దిక్కు కార్లు అడ్డగించి ఆయన తాను నుంచి దోసుకొని కార్లనే పరారయ్యారు దొంగలు. స్పీడ్లో పోతుంటే ఇక ఆ దొంగల కారుకు టక్కరై 8 లక్షలు కార్లని ఇడిచిపెట్టి వెనకాల ఎస్కార్ట్గా ఇంకో కారును సేఫ్ సైడ్గా రప్పించుకొని అవి అన్లెక్కి పరారైపోయారు. ఇప్పుడు యాక్సిడెంట్ అయ్యో కాలుజారి కింద పడితేనో బొక్కలు ఇరిగినాయి అనుకోరి, చక్కగా బొక్కల డాక్టర్ దగ్గరికి పోతాం కదా. ఇక ఆయన ఆపరేషన్ చేసి ఇరిగిన బొక్కలకు స్టీల్ రాడ్లు, స్టీల్ ప్లేట్లు, నట్లు, బోలట్లు అని పెట్టి ఏదో తీరులో అతక పెట్టి అయితే కుట్లు అయితే ఇస్తారు. ఒకవేళ ఆపరేషన్ వద్దు అని భయపడేటోళ్ళు అయితే ఇక కట్ల దవాఖాన పోయి వారానికి ఒక కట్టు కట్టించుకొని ఇరిగిన బొక్కలు అతక పెట్టుకున్నందుకు తిప్పల పడుతుంటారు. అయితే చైనాలో అట్లుండదట. సూరసూరైన బొక్కలను కూడా నిమిషాలల్లా మునుపటి లెక్క అతకబెట్టే ఉపాయం కనిపెట్టిరట వాళ్ళు.
బొక్క ఇరిగితే ఆపరేషన్లు, కట్లు, కుట్లు జాంతనై. జస్ట్ 3 నిమిషాలలో అతికిస్తున్నారట చైనాల. అగో అట్టెట్టా అని అంటారా? బోన్టు అనే బొక్కలు అతకబెట్టే గమ్మును తయారు చేసిరట షెజాంగ్ ప్రావిన్స్లుండే సైంటిస్టులు. ఒక్క పారి అతకబెట్టిరంటే కథం, అసలు మన బొక్కలకు ఫ్రాక్చర్ అయిందా అనేటంత బందోబస్తుగా అతుకుంటాయట. ఇరిగిన బొక్కల కాడ ఓ సూదిలా ఆ జిగురు నింపి చక్కగా పొజిషన్లో పెట్టి ఓ 5 నిమిషాల పాటు ఆరబెడితే కథం, మళ్ళా మున్పటోలోనే జాయింట్ అయితాయట. అంటే పొక్కబడ్డ ఇత్తడి బిందెలకు కళాయి పోసి టాకాలేసి బొక్క ఊడ్చినట్టు, వెల్డింగ్ పుల్లతోటి ఇనుపరాడ్లు జాయింట్ చేసినట్టు ఎత్తరన్నట్టు నీళ్ళల బతికి ఆల్చిప్పలు అతుక్కునే తీరును చూసి కనిపెట్టిరట ఈ సైంటిస్టులు. ఇక ఈ బోన్టు అనే గ్లూ గనక అందరికి అందుబాటులోకి వస్తే మాత్రం ఇరిగిన బొక్కలు అతకబెడతందుకు స్టీల్ రాడ్లు, స్టీల్ ప్లేట్లు, గిన్నెలు, చెంచాలు పెట్టి ఆపరేషన్లు చేసి ఆర్థోపెడిషన్ల దందాలు బంద్ అయితే కావచ్చు. ఇక ఇరిగిన ఎముకలను అతికించే కట్ట దవాఖాన్ల దుకాణాలు మూసుకపోతాయి కూడా కావచ్చు. మరి చైనోలు కనిపెట్టిన ఆ జిగురును బయట మార్కెట్లకు రానిస్తారో లేదో గానీ మున్పు ఓ 10-12 ఏళ్ల కింద కూడా ఓ పారి గిట్టనే స్వీడన్ దేశపోలు గిసుంటి బొక్కలంట పెట్టే గమ్ము తయారు చేసిరని ఈనబడ్డది. మరి అదెందుకు ముంగడవడలేదో తెలియదు. కానీ బొక్కలు ఇరిగిన వాళ్ళ బాధలు మామూలుగా ఉండయి. అవి మళ్ళా అతుకునేదాకనైతే నరకం అంటే ఎట్లుంటుందో బతికుండగానే చూస్తారు ఆ నొప్పితోటి. ఈ గ్లూ గనక అందుబాటులోకి వస్తే ఆ బాధలు తప్పినట్టే.
ఇప్పుడు 30-40 ఏండ్ల కింద చాలా ఊర్లకు రోడ్లు ఉండేటివి కాదు. ఎటు పోయినా ఇక ఎడ్ల బండ్ల మీదనో సైకిళ్ళ మీదనో అయితే నడిచిపోతుండే. ఇక వానలు పడితే అడుగు తీసి అడిగే రాకుంటున్న మోకాల లోతు బురదల్నే నడుచుకుంటూ పోయేది. వాగులు వంకలు వస్తే అట్లనే దాటుకుంటూ పోయేది. కానీ మన దేశానికి స్వాతంత్రం వచ్చి 80 ఏళ్ళు అవుతున్నా మన తెలుగు రాష్ట్రాలల్లో కొన్ని ఏరియాలల్లో ఇప్పటికి అదే పరిస్థితి ఉన్నది తెలుసా.
పాపంకి ఆశక్కల గోసలు చూడురి ఎంత ఘోరమున్నాయో. రోడ్ల సవలతు లేకపోయే వరకు ఇగో ఇట్లా ట్రెక్కింగులు చేసుకుంటా నిలువెడు లోతు నీళ్ళ వాగులు దాటుకుంటా చెప్పులు చేత పట్టుకొని చెట్లెక్కి పుట్టలెక్కి గట్లెక్కి గమ్యస్థానాలకు పోతున్నారు ఇట్లా. పాడేరు ఏజెన్సీలో కనిపించిన సీన్ ఇది. నిన్న మొన్నటి వానలకు వాగులు బాగా వంగినాయి. పాడేరు మండలం టీఆర్జాపురం దిక్కు పోయేతందుకు హెల్త్ వర్కర్ అక్కలు ఈ తీర్ల సాహసాలు చేసిరు. కట్టెలు కట్టి నిచ్చెన లెక్క చేసిన దాని మీద ఇట్లా వాగు దాటిరు. జర్రంతల కాలు అటు ఇటు జారితే కథమే ఇక, వరదల వాడి కొట్టుకపోవడే ఉంటుంది. అయినా కూడా సాకులు చెప్పకుండా డ్యూటీలు చేస్తున్నారు వీళ్ళంతా. అటు జనాలు కూడా మాకు ఎన్నటి సందో రోడ్లు కావాలని అడిగితే ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా ఊర్లో ఆలతు మారతలేదని గిరిజన గూడాల ప్రజలు కూడా మండిపడుతున్నారు. ఈ అడవి జీవులు చల్లగుండా ఏమన్నా ఊర్ల పోయింటే వస్తున్నాయి కదా, పోనీ వచ్చినామా దొరికింది ఇంత తిన్నామా చూసినామా మళ్ళీ వాపస్ పోయినామా అన్నట్టుంటే బాగుండు. కానీ మందిని పరిశాన్ చేయబట్టే అవి కూడా పరిశాన్ కాబట్టే ఇట్లా. అరే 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 రే ఏనుగు చల్లగుండా మందలకెళ్ళి కాడువాడి ఒంటిగా అయిపోయింది కదా, ఆయన అయిపోతున్నట్టున్నది. ఊర్లోకి వచ్చే వరకు జనాలు గజ్జు అన్నారు. ఇక జనాలను చూసి అది అయిపోతే అయిపోయింది. ఇక దాన్ని చూసి జనాలు అట్లనే అయ్యారు. జనాలు కేకలేసి మొత్తుకునే వరకు అది ఇంకా భయపడి మీదకొచ్చుడు పెట్టింది. ఫారెస్ట్ వాళ్ళ మతలావిస్తే దాన్ని అడవిలో కొట్టుకపోయేతందుకు బాగానే కోషిష్ చేసిర్రు. కానీ ఏడా ఫారెస్ట్ ఆఫీసర్ దాని దగ్గరికి వెళ్ళే పోయే వరకు ఆయన ఊరుకొచ్చి ఆయనను పేగులు వెళ్ళేటట్టు దొక్కిపోయింది బీపీలేసి. ఫారెస్ట్ వాళ్ళు ఇక వచ్చిన బండ్లనే ఆయనను దవాఖానకేసుకొని పోయారు. పాపం ఆఫీసర్కు సీరియస్గానే ఉన్నదట. చిత్తూరు జిల్లా పలమనేరు కాడైంది కథ. అడవిలో మేత లేక ఇట్లా జంగల్ ఇడిచిపెట్టి జనాలకు వస్తున్నట్టున్నాయి జీవాలు. ఇట్లొచ్చి అవి పరిశాన్ అవుతున్నాయి, మందిని పరిశాన్ చేస్తున్నాయి. పాపం అది కూడా మందలకెళ్ళి కాడువాడే వరకు ఎటు పోవాలనో తెలియక ఆగమవుతున్నట్టున్నది. ఫారెస్ట్ వాళ్ళు ఏనుగుని ఎట్లయినా అడవిలోకి పంపించే ఏర్పాట్లు చేస్తామంటున్నారు ఇప్పుడు. ఇగో ఈ ఇయాల్టి స్మార్ట్ వార్తలు ఎట్లున్నాయి, మస్తున్నాయని అనుకుంటున్నాం. చలో మరి మళ్ళా కలుద్దాం, ఉంటా. అప్పటిదాకా ఏం చేయాలి, చూస్తూనే ఉండాలి TV9.